ఇది ఒక లవ్ స్టోరీ. ఇది ఎవరిని ఉద్దేశించినది కాదు, కేవలం వీడియో కంటెంట్ మాత్రమే. వనిత పేరుకు తగినట్టుగానే అందమైన అమ్మాయి, అందుకు తగిన అభినయం. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఎప్పుడు ఇలా అనిపించలేదు, ఒక అమ్మాయిని చూసి చూడగానే ప్రేమలో పడిపోతానని. ఇది అక్షరాన లేక నేను నిజంగానే ప్రేమిస్తున్నానా అని తెలుసుకోవడానికి నాకు చాలానే సమయం పట్టింది. కాలేజీలో దసరా సెలవులు ఇచ్చారు. ఎప్పటిలాగే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వెళ్ళి సరదాగా గడపాలని అనుకున్నాను. కానీ ప్రతిరోజు ఒక యుగంలా అనిపించింది. నవనీతంతో చూడక ఎప్పుడు సెలవులు అయిపోతాయా, ఎప్పుడెప్పుడు నవనీతాన్ని చూస్తానా అని అనిపించింది. కాలేజ్ స్టార్ట్ అయిన మొదటి రోజే అందరికంటే ముందుగా కాలేజీకి వెళ్ళి నవనీత కోసం చూశాను. కానీ తను ఆ రోజు కాలేజీకి రాలేదు. ఎవరినైనా అడుగుదామంటే ఏమనుకుంటారో అని భయమేసింది. అలా 2 రోజులు గడిచాయి. ఇక నవనీత కాలేజీకి రాకపోవడంతో ఈ రోజు ఎలాగైనా కారణం తెలుసుకోవాలని తన స్నేహితురాలి దగ్గరికి వెళ్ళాను. అంతలోనే నవనీత వచ్చింది. తనను చూడగానే నా మొహం 1000 వోల్టేజ్ల బల్బ్ వెలిగిస్తే వచ్చే అంతలా వెలిగిపోయింది. నవనీత చాలా మంచి అమ్మాయి. ఎవరితో ఎక్కువ మాట్లాడదు, బాగా చదువుతుంది. ఇక నేనైతే ఒక యువరాజ్ విద్యార్థిని. నాకు తెలిసి నా మొహం కూడా తను ఎప్పుడు చూసి ఉండదు. ఇక నేను తనతో ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు స్నేహం చెయ్యాలి, ఎప్పుడు నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటూ ఉండగానే సంవత్సరం గడిచింది. డిగ్రీ సెకండ్ ఇయర్లో అయినా తనలో మాట్లాడాలి అనుకున్న నా ప్రేమను కనికరించి ఆ దేవుడు ఒక అవకాశం ఇచ్చినట్టున్నాడు తనతో మాట్లాడడానికి. ప్రిపేర్ కోసం ఏర్పాటు చేసిన welcome పార్టీలో మేము ఇద్దరం కలిసి ఒక నాటకం వేయాల్సి వచ్చింది. అదే అవకాశం భావించిన నేను తనతో పరిచయం చేసుకుని దానిని స్నేహంగా మార్చుకున్నాను. అలా తన మీద ఉన్న నా ప్రేమను గుండెల్లో దాచుకుని ఎప్పుడో తనలో చెప్పాలని నా ఎదురు చూపులోనే నా డిగ్రీ రెండవ సంవత్సరం కూడా గడిచిపోయింది. ఎప్పటిలాగా తను క్లాస్ టాపర్గా వచ్చింది. నేను ఏదో అలా పాస్ అయిపోయాను.
ఇక ఆఖరి సంవత్సరం అందరూ కెరీర్ని చాలా సీరియస్గా తీసుకుని తర్వాత ఏం చెయ్యాలో అని ఆలోచిస్తున్నారు. నాకేం కళ్ళు మూసినా తెరిచినా నవనీతనే తప్ప ఏమీ కనపడట్లేదు. డిగ్రీ చివరి సంవత్సరం కూడా అయిపోవడానికి వస్తుంది. అందరూ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవుతున్నారు. ఒక్క క్లాస్ కూడా సరిగా వినని కారణంగా నా బుర్రకి ఏం ఎక్కడం లేదు. ఇప్పుడు నవనీతకి నా మనసులో మాట చెప్పకపోతే ఇక ఎప్పటికీ చెప్పలేనేమో అనిపించింది. మరునాడు కాలేజీలో నా ప్రేమ గురించి ఎలాగైనా నవనీతకి చెప్పాలి అనుకున్నాను. నా ప్రేమ విషయం ఒక లెటర్లో రాసి తనకు అందించాను. మరునాడు నవనీత సరాసరి నా దగ్గరికి వచ్చింది. నీదే ప్రేమ లేక ఆక్షేపణతో నాకు తెలియదు. కానీ ఒకవేళ నువ్వు మా వాళ్ళని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకోవాలన్నా కనీసం నువ్వు డిగ్రీ మంచి మార్కులతో పాస్ అవ్వాలి. కాబట్టి ఈ ప్రేమ పెళ్లి గురించి తర్వాత చూద్దాం. నువ్వు ముందు నీ డిగ్రీ పూర్తి చేయి అని చెప్పింది. నవనీత మాటలు నేను చాలా సీరియస్గా తీసుకున్నాను. బాగా చదివి నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. తన దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అయినా ఒప్పుకుంటావా నా ప్రేమని అని అడిగాను. అప్పుడు తను నేను నా పేరెంట్స్కి ఈ ప్రేమ విషయం చెప్పానే అనుకున్నా. డిగ్రీనే కదా కంప్లీట్ అయ్యింది, జాబ్ ఏం చేస్తాడో, నిన్ను ఎలా పోషిస్తాడో అని అడుగుతారు అంది. తన మాటలు వింటే అది విన్న నాకు నిజమే అనిపించింది. వెంటనే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జాయిన్ అయ్యాను. నా అదృష్టం కొద్దీ నా చదువు కంప్లీట్ అయ్యేసరికి గవర్నమెంట్ టీచర్ పోస్ట్ నోటిఫికేషన్ వచ్చింది. చాలా కష్టపడి చదివి టీచర్ పోస్ట్ సాధించాను. నన్ను నేనే నమ్మలేని పరిస్థితి. డిగ్రీ కూడా పాస్ మార్కులతో బయటపడే నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. మరియు ఇప్పుడు ఒక ప్రభుత్వం ఉద్యోగం కూడా సంపాదించానంటే దానికి కారణం నవనీతే. నాతో పాటు నా తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు. ఇక నా ఇద్దరి చెల్లెళ్ళ బాధ్యత నేను తీసుకోవచ్చు, నా తండ్రికి సంపాదనతో తోడుగా ఉండొచ్చు అని ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నాం. ఇక నేను నవనీత దగ్గరికి వెళ్ళి చెప్పడమే ఆలస్యం. నవనీత, నువ్వు చెప్పినట్టుగానే మంచి ఉద్యోగం సంపాదించాను. మా ఇంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సమయంలో నువ్వు నా ప్రేమని అంగీకరిస్తే నేను మీ వాళ్ళతో మాట్లాడి మన పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పాను. తన సమాధానం కోసం గుండెల బరువు తీసుకుని ఎదురు చూస్తున్నాను. కాసేపు మౌనం తర్వాత, చూడు ఆనంద్, తను నన్ను మొదటిసారి పేరు పెట్టి పిలిచింది. నేను చెప్పేది జాగ్రత్త విను, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మా ఇంట్లో ఈ ప్రేమ పెళ్ళి అంటే ఒప్పుకోరు. నేను నా తల్లిదండ్రులని బాధ పెట్టలేను. నీకు నేను అలా చెప్తూ వచ్చినందుకు కూడా కారణముంది.
ఇంకా మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.